ధృతరాష్ట్రుడికి విదురుడు పలుకుతున్నటువంటి ఈ నీతి వాక్యాల సమాహారాన్ని మనం నిశితంగా జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉంటే మానవ జీవన విధానంలో ఏ విధమైనటువంటి జాగరూకతలతోటి సంబంధ బాంధవ్యాలతో పాటుగా సమాజాన్ని మనిషి పరిరక్షించవచ్చు అన్నటువంటి సూక్ష్మమైనటువంటి అంశాలన్నీ తెలుస్తున్నాయి. తెలుసుకుంటూ వెళుతూ ఉంటే జీవన విధానంలో మనిషి ఏ విధంగా ఉండడం వలన సమాజము ఒక సౌభ్రాతృత్వ వాతావరణంలో వెళుతుంది అన్నటువంటి సూక్ష్మాన్ని మనం గమనించవచ్చు. ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు విదురుడు. రోహతే సాయకైర్విద్ధం వనం పరశునాహతం వాచా దురుక్తం భీభత్సం న సంరోహతి వాక్షతం. Dhritarashtra, నీ బిడ్డల యందు మమకారముతోటి నీవు చేస్తున్నటువంటి పనులు, నీవు చేయిస్తున్నటువంటి ఈ పనుల వలన వారికి తగిలినటువంటి మానసిక గాయాలు కొంతకాలమునకు మానవచ్చు, వారది మరిచిపోవచ్చు. ఎలాగంటేట, గొడ్డలితో నరికినటువంటి వనమంతా కూడా మళ్ళీ వాన కురిసిన తరువాత చిగురులు వేసిన చందాన మళ్ళీ ఒక కొత్త వనం తయారయ్యేందుకు అవకాశం ఎట్లా అయితే ఉంటుందో, అలా నీవు చేరుస్తున్నటువంటి ఈ దురుక్తములన్నీ కూడా మళ్ళీ వారు మరిచి నీతో సంబంధ బాంధవ్యాలు ఏర్పరచుకునేటందుకు అవకాశం ఉన్నప్పటికీ నీ పుత్రుడు వాడుతున్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, నీవేవైతే మాటల్ని వినియోగం చేస్తున్నావో వాటి వలన ఆ గాయము మానదు సరికదా, మీ దూరాలు ఇంకా పెరిగేందుకు ప్రమాదకరంగా ఉంటాయ్యా. కాబట్టి మాటని పరుషవంతంగా మాట్లాడటం మానుకోవాలే. కొంతమంది ఆ మాట మాట్లాడే విధానము తెలియక, వయసుతో కూడినటువంటి పరిణతి రాక, తమ మాట వినకపోతే ఎదుటివారిని విసుక్కునేటువంటి ఒక కుసంప్రదాయాన్ని మనం చూస్తూ ఉంటాం. లేకపోతే ఎదుటివారితో మాట్లాడేటప్పుడే వారి ముఖంలో ఉండేటువంటి చిరాకును వాళ్ళు బయట విడబెడతారు. అది గరుడ పురాణాన్ని అనుసరించి ఉత్కృష్టమైనటువంటి పాపాలలో అది ఒకటి. ఎంతటి అసహనాన్ని మనం కలిగించినా మన యొక్క కోపాన్ని కానీ, చిరాకును కానీ, అసహ్యాన్ని కానీ ముఖ కవళికలలో కానీ మాటలలో కానీ మనం ప్రదర్శించరాదు. కోపం అరవడం వేరు, చిరాకు పడటం వేరు, ముఖంలో ఆ చిరాకుని ప్రదర్శించటం వేరు. ఇది చాలా నిశితమైనటువంటి సమస్య.
నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అన్నటువంటి మన పూర్వీకుల నానుడిని మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలి. మన మాట మాతృకా వర్ణస్వరూపిణి, మాతృకా వర్ణరూపిణి అన్నటువంటి మాట మనం అమ్మవారికి వాడుతున్నాము అంటే ఆ మాటల యందు ఆ అర్థవంతమైన మాట సొబగు కలిగి ఎదుటివారికి రంజకమై వినాలనిపిస్తూ మనతో మాట్లాడాలనిపించేటువంటి ఒక సుహృద్భావ వాతావరణంలో మాటని సద్వినియోగం చెయ్యాలి తప్ప నాకున్నటువంటి అహంకారాన్ని మాటలో జొప్పించి వాడటం అనేటువంటిది ఎప్పటికీ సరైన విధానము కాదు. అలా చెప్తూ రాజేంద్ర, ధర్మరాజు అంటే ధర్మాన్ని ఆచరించేటువంటి రాజు, అతనికి క్రూర స్వభావము లేకపోవడం వలన జనుల నుంచి గౌరవాన్ని తాను పొందుతూ తాను గౌరవప్రదంగా మారేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి మహత్తరమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి ధర్మరాజుని నీవు ఎంత హింసించినా ఎంత అవమానించినా అతను తన ధర్మాన్ని ఆచరిస్తూ తెలుసుకుంటూ తన ఆ పరిధిలో జీవిస్తున్నాడు అన్న విషయాన్ని నీవు గమనించాలి. సహనానికి ఒక మితి ఉంటుంది, ఒక పరిమితి ఉంటుంది. ఆ పరిమితిని దాటి ఆ సహనంతో ఉన్నటువంటి వ్యక్తిని మనం పరీక్ష పెట్టరాదు. అది ఎక్కడికి దారితీస్తుంది అంటే మొట్టమొదటికే మోసం వచ్చే తన శౌర్య పరాక్రమాలను ఎదుర్కొనేటందుకు అది హేతువవుతుంది. కాబట్టి మౌనంగా ఉన్నాడు అన్నటువంటి వ్యక్తి యొక్క మౌనాన్ని చేతగానితనంగా మనం తీసుకోకూడదు అని చెప్తూ ముందుకు వెళుతున్నటువంటి సంభాషణలో భాగంగా విదురుడితోటి ధృతరాష్ట్రుడు అంటున్నాడు, నువ్వు ఎంత చెప్తున్నా నాకు తరివి తీరటం లేదయ్యా విదురా, చాలా విలక్షణమైనటువంటి మాటలు చెప్తున్నావు. ఇందులో నాకు బోధిస్తున్నటువంటి నీతి కంటే కూడా నన్ను నేను ఏ విధముగా మార్చుకోవడం వలన ఆనందంగా ఉంటానో నాకు అర్థమవుతోంది. ఇంకా విలక్షణంగా ఉన్నటువంటి నీ మాటల్ని ఇంకా మరిన్ని వినాలనిపిస్తోంది నాకు. కాబట్టి ఇంకా నాకు హితబోధ చేసేటువంటి ఆ ధర్మ మార్గప్రదమైనటువంటి మంచి మాటల్ని ఇంకాసిని చెప్పగలవా అని అడుగుతున్నాడు.